జన్మనిచ్చిన కన్న తండ్రిపై కర్రలతో దాడి చేసిన సొంత కుమారుడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మామిడికుదురు మండలం గోగులమఠం పంచాయతీ పల్లెపాలెంలో కన్న తండ్రిపై సొంత కుమారులు కర్రలతో దాడి చేశారు. వివరాల్లోకి వెళ్తే గోగులమఠం పల్లెపాలెంకి చెందిన అర్ధని శ్రీనివాస్కి ఇద్దరు కుమారులు, భార్య విదేశాలలో ఉంటుంది. పెద్ద కుమారుడు అర్ధని వెంకటరమణ, రెండో కుమారుడు అర్ధని ప్రసాద్ కుమారులు ఇద్దరు కలిసి జూలై పంతొమ్మిదో తారీఖున శుక్రవారం రాత్రి ఇంట్లో ఉన్న తండ్రిపై కర్రలతో దాడి చేసి గాయపరిచి ఇంట్లోంచి బయటకు నెట్టేశారు అంటూ తండ్రి కన్నీళ్లు పెట్టుకున్నాడు. జన్మనిచ్చిన నన్ను కర్రలతో కొట్టి గాయపరిచిన నా కుమారుల నుండి నన్ను రక్షించండి అంటూ ఆందోళన చెందాడు. నా సొంత అక్క బామ్మర్ది పాలేపు దుర్గారావుతో కలిసి నా కుమారులు నాపై దాడి చేస్తున్నారు, నన్ను ఎప్పుడు చంపేస్తారో అంటూ మనోవేదనకి గురయ్యాడు. గుండెలపై పెట్టుకొని పెంచాను, గుండెల మీద తన్నారు. ఈ వయసులో నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ మనస్తాపానికి లోనయ్యారు. దయచేసి నన్ను, నా కుమారులు, నా భార్య నుండి రక్షించండి అంటూ వేడుకున్నాడు.
శ్రీనివాస్ అండి, మామిడికుదురు మండలం, గోగులమఠం, పల్లెపాలెం. నేను రెండు స్టేర్లు బిల్డింగ్ కట్టి నేను కొడుకులు ఇద్దరు కొడుకు ఇద్దరు కొడుకులను కనుక్కున్నాను. ఇద్దరు కొడుకుల్ని కూడా ఏదో ఆపరదాన్ని తీసుకొద్దామని చెప్పి నేను కనుక్కోండి మొన్నే జనవరి నాలుగో తారీఖున పెళ్లి చేశాను. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ డిలే విదేశాల్లో ఉంటుంది బయట. వాళ్ళమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మేనమామ వాళ్ళందరూ కలిపి నన్ను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమని, నా దస్తావేజులు నా పేరున ఉన్నప్పటికి కూడా నన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమని కాలు మీద కొట్టి మక్కలు కొట్టి నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నారు. నేను అమలాపురం హాస్పిటల్కి వచ్చాను ఈరోజు. నన్ను నేను పోలీస్ కేసు కూడా పెట్టాను. మాడుగురు స్టేషన్లో కేసు పెడితే వాళ్ళు ఎవరో కూడా స్పందన చెప్పలేదు. మీరు నన్ను దయచేసి నాకు ఎట్టి పరిస్థితిలో కూడా నన్ను ఇంట్లోకి వెళ్ళే సమాధానం చెప్తారని మీకు నేను కోరి ప్రార్థించుకుంటున్నాను. నేను ఒక జట్టు మేస్త్రిగా ఇరవై మందికి పని చెప్తూ నడుపుతున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల మట్టి నుంచి పని నడుపుతున్నాను వర్క్. అలాగని ఇద్దరు కొడుకులు కూడా శుభ్రంగా ఉండాలని చెప్పని డబల్ టైర్ బిల్డింగ్ కట్టి చుట్టూ పారి కట్టి కొడుకులు శుభ్రంగా ఉండాలని చెప్పని నేను కోరుకు కోరుకున్నాను. అదే కొడుకులు గుండెల మీద పెట్టుకుని ప పదహారు సంవత్సరాలు వాళ్ళ అమ్మ విదేశాల్లో ఉంటే విదేశాల్లో ఉంటే నేను పదహారు సంవత్సరాల నుంచి కూడా కడుపు మీద పెట్టుకుని పెంచాను వాళ్ళని. పక్కింటికి వెళ్ళి మంచినీళ్ళు తాగకుండా పెంచాను. అదే కొడుకులు వాళ్ళు అమ్మమ్మ మాట వాళ్ళ మేనమ్మ మాట విని నన్ను మక్కెలు ఎరగొట్టి గుండెల మీద తన్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు, నన్ను ఇంట్లోకి రావద్దని.
పెద్ద కుమారుడి పేరు అర్ధాని వెంకటరమణ, రెండో కుమారుడి పేరు అర్ధాని దుర్గాప్రసాద్. అలాగని వాళ్ళ మేనమామలో మేనమామ పేరు పి దుర్గా ప్రస దుర్గారావు, నాగాపట్నం, పిచ్చకాలపుర దగ్గర నాగాపట్నం. వాళ్ళ అమ్మమ్మ పాలిపి దల్లక్ష్మి. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళని మతిమార్చి నన్ను చాలా హింసలు పెడుతున్నారు. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమని, ఇల్లు తలుపులు తాళాలు వేయటం, నీకు ఎట్టి పరిస్థితుల్లో సంబంధం లేదు, ఇంట్లో రావడానికి లేదు, నన్ను ఏ ఏటైనా చంపేస్తారో తెలియట్లేదు. ఆ పక్క ఈ పక్క గెల్లటి పడుకున్నా కూడా ఆ తలుపుల బద్దలు కూడా చంపేస్తారేమని భయంకరంగా మసులుతున్నాను. దానికి
వేడుకున్నాను.
పోలీసు వాళ్ళు కూడా.